హాయ్ అండి అందరికీ, welcome back to Lucky's Kitchen. ఈరోజు మన వీడియోలో పాలకూర ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే ఇక్కడ 2 కట్టల దాకా తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందాకలే కడిగి పక్కన పెట్టుకున్న పాలకూరని కొంచెం తీసుకొని వేసుకోవాలి. మొత్తం వేస్తే కలవదు కదా, ఫస్ట్ కొంచెం వేసి బాగా పోపు గింజలు అన్నీ కలిసేలాగా కలిపి తర్వాత మిగిలింది మొత్తం వేసుకొని మూత పెట్టేయాలి. మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడకనిచ్చి మూత తీస్తే ఇలా దగ్గరకు అయిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇంకోసారి కలుపుకొని మనకి దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసాను. అంటే దీంట్లోకి ఎక్కువ వేస్తే అసలు తినలేమండి, చూసుకొని వేసుకోవాలి సాల్ట్ అయితే. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మంట స్టవ్ని హైలో పెట్టాలి. 2-3 నిమిషాలు ఉడకనిస్తే కొంచెం వాటర్ అనేది ఇంకా ఉంది, వాటరు ఇట్లా వాటర్ వచ్చేసిద్ది అనమాట. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయిన దాకా ఉడకనివ్వాలి, అప్పుడే పాలకూర ఉడికినట్టు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు ఉడకనిస్తే ఇలా దగ్గరకు అయిపోతుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనకి కావాల్సినంత చిటికెడు పసుపు, 2-3 టేబుల్ స్పూన్ కారము వేసుకుంటే అంతే. కలుపుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటే పాలకూర ఫ్రై రెడీ. ఇంత ఇది జొన్న రొట్టెలోకైనా, చపాతీకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది వేడి వేడిగా. ఈ తోటకూర కంటే కూడా ఇది చాలా ఇంకా బెటర్ అండి, చాలా మంచిది. అలాగే నచ్చితే లైక్ చేయండి. మా వీడియోలు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.